బాలకృష్ణ గారు ఇండస్ట్రీకి వచ్చి యాభై సంవత్సరాలు పూర్తవుతున్నాయి. సో ఆగస్టు ముప్పయో తేదీతోటి ఆయన తాతమ్మ కల అని ఒక సినిమా చేశారు యాభై ఏళ్ల క్రితం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో. సో బాలయ్య ఈ యాభై సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భం ఆయన గురించి చెప్పాలంటే ఏం చెప్తారు మీరు?
నేను ఆయనతో ఒకే ఒక సినిమా యాక్ట్ చేశానండి. సినిమా పేరు రూలర్.
ఓకే.
మీరు నమ్ముతారో లేదో, చాలామందిలో ఉన్న అపోహ నాకు కూడా ఉండేది.
అప్పటిదాకా
అంటే మనం ఏదైనా అడగకుండా మాట్లాడితే ఏమన్నా అనుకుంటారేమో, లేకపోతే తిడతారేమో. నేను ఎలా చెప్ప నేను శ్రీనివాస్ రెడ్డి గారు, రఘుబాబు గారు కాంబినేషన్ అండి. కెఎస్ రవికుమార్ గారు డైరెక్టర్.
డైరెక్టరు.
బ్యాంకాక్లో షూటింగ్ సార్. నేను వెళ్ళంగానే పైన టిఫిన్ చేస్తున్నాను, ఆయన వచ్చారు. ఇంకా వెళ్ళలేదా అన్నారు. అనగానే నాకు అంటే అందరూ మా వాళ్ళు అందరూ వెళ్ళిపోయారు. నేనేంటంటే పక్క హోటలే కదా, ఒక బండి పెడతారు. మీకు ఎలా ఉంటుందంటే యుఎస్ కానీ లేకపోతే ఇలాంటి షూటింగ్స్కి వెళ్ళినప్పుడు బ్యాంకాక్ కానీ అందరూ కలిసి ఒక బస్సులో వెళ్ళాలి, కోఆర్డినేట్ చేసుకోవాలి.
బయట దేశాలకు వెళ్ళినప్పుడు ఫారిన్ అవును అవును.
నేను పక్కనే కదా, నాకు తెలిసిపోయింది అది మూ రెండో రోజు. అంటే నేను సార్ ఆ టిఫిన్ తినేసి వెళ్ళి తప్పే ఉందన్నారు. అదేంటి, దాని తర్వాత లొకేషన్కి వెళ్ళిన తర్వాత భోజనం చేస్తాను. భోజనం చేస్తుంటే నేను పొద్దున్నే నాలుగింటికి వెళ్ళి లేచిపోతాను, అందుకనే బ్రేక్లో నేను ఒక హాఫ్ అన్ అవర్ పడుకుంటాను అన్నారు. ఓకే, నిద్ర వస్తుందా దా అని చెప్పి నన్ను పక్కన పడుకోవచ్చాడు. రెండు పోయినాయి. ఆ తర్వాత నుంచి చెప్పకూడదు సార్, అసలు ఆయన ఆయన ఆయనను చూసి పెరిగాము సినిమాలు. నేను చిరంజీవి గారి అభిమాని, ఓకే బేసికల్గా.
బేసికల్గా
నేను అలా చూస్తూ ఉంటే ఆయన సరదాగా కార్డ్స్ ఆడదామన్నారు. కార్డ్స్ ఆడి ఈ లోపల వసుంధర గారు అండ్ అందరూ వచ్చారు. బట్ dhanraj అని అంటే నాకెందుకు తెలియదు అంటే నేను జబర్దస్త్ చేస్తాను. ఓ నేను మీకు తెలుసు, మీ ఇంట్లో నన్ను చూశారనమాట. ఆయన చాలా ఉప్పొంగిపోయింది సార్ ఆయన. అంటే ఎంత చిన్నపిల్లోడిలాగా ప్రవర్తించారంటే ఆయన.
అదే.
అప్పుడు ఆవిడ అన్నారు, బాబు ఆయనకు కొంచెం కోపం ఏమన్నా అంటే అంటే నేను కోపపడ్డాను dhanraj చూడు నా మీద ఎలాంటి అపోహ వేస్తుంది అని కూడా అన్నారు ఆయన. అంటే లే సార్ నేను అసలు అలా అనుకుంటారు dhanraj, ఇప్పుడు ఆయన ఆయన సార్ మాకన్నా ఒక అసిస్టెంట్ ఉన్నాడు సార్ అక్కడ కాబట్టి మేకప్ మ్యాన్ వాళ్ళు రానివ్వలేదు, ఆయనకు ఒక మేకప్ మ్యాన్ సార్, ఆయన సంచి ఆయనే తీసుకొచ్చి ఎయిర్పోర్ట్లో సార్ లుంగి ఒకటి తెచ్చుకొని డ్రెస్ అక్కడే మార్చుకొని మొత్తం అంతా వేసుకొని ఆయన మొత్తం అంతా సెట్ చేసుకొని వచ్చి రెడీ అన్నారు సార్. మాకు సిగ్గు అనిపించింది, మనం ఎక్కువ చేస్తాం సార్.
ఆయనే ఆయనే చేసేసుకొని వచ్చారు.
ఆయనే మీకు అక్కడ ఏమైనా నిద్ర వస్తే అక్కడే అక్కడే పడుకుంటారు ఆయన.
<chuckles>
ఆయనంత సింపుల్గా నేను అంటే పెద్ద హీరోలతో వర్క్ చేస్తుంది నేను.
హ్మ్. సింప్లెస్ట్ మ్యాన్ అనమాట. హ్మ్.
నేను అసలు వామ్మో ఏంటి అని వెళ్ళేటప్పుడు వెళ్తాను. దాని తర్వాత ఇంకా దాని ముందు మర్చిపోయాను, శ్రీమన్నారాయణ చేశారు.
ఓకే. హ్మ్.
అప్పుడు ఇంత ర్యాపో లేదు, ఎందుకంటే నాది ఒక సీనే, ఒక సీన్ మాట్లాడేసాము, అంతా అయిపోయింది.
హ్మ్.
ఆ తర్వాత
రోలరు.
రోలర్లో చేశాను అనమాట. వెళ్ళిపోయేటప్పుడు జాగ్రత్త, ఆల్ the best అని చెప్పారు, ఓకే అని చెప్పాను. ఒకసారి అదిరింది షూటింగ్ ఏదో సెవెన్ ఏకర్లు జరుగుతుంటే ఆయనది సాంగ్ జరుగుతుంది, జై బాలయ్య సాంగ్ జరుగుతుంది.
హ్మ్. ఓకే.
జరుగుతుంటే ఆయన అక్కడ ఉన్నారు. సార్ బాగున్నారా అని అనగానే, బాగున్నానా బాగున్నా, ఏం జరుగుతుందంటే ఇక్కడ స్కిట్, నేను కూడా వస్తా కొద్దిసేపు తర్వాత అన్నాడు. ఓకే సార్, చాలా గోల్డ్ ఆర్ట్ అండి. ఆయన అర్థం చేసుకుంటే కనుక చాలా మంచివాడు.
అదే. హ్మ్.
ఇవన్నీ ఏంటంటే సార్ ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే సార్, ఎవరైనా కూడా మనకి పరిచయం అయ్యి మనతో బిహేవ్ చేసిన విషయమే చెప్పాలి సార్.
అవును.
మిగతా ఏది వాళ్ళన్నారు, విన్నారు, కన్నాను, చూశాను, ఇవన్నీ కూడా అలా అంట కదా ఇలా అంట కదా అంటే అలా ఇలా అంటుంటే ఎన్నైనా చెప్పొచ్చు సార్.
విన్నారు, విన్న ఇది కాదు. హ్మ్. అవును. కరెక్టే.
మరి అవి మాత్రం
అదే నిజంలో ఇప్పుడు బాలయ్య గురించి మనకి బయట వినిపించే ఎన్నో ఉంటాయి. మనం ఆయన దగ్గరికెళ్ళి ఆయనతో మాట్లాడి, ఆయనతో కాసేపు గడిపిన తర్వాత తె ఏంటనేది తెలియదు. ఆ!
నాకన్నా ఎక్కువ మీకే తెలిసి ఉంటుంది కదా బేసిక్గా.
అదే. ఆ! సో, ఆహ్, ఆ స్వీయ అనుభవం అనేది అప్ తెలిసిన తర్వాత అరే! మనం విన్నదానికి, మనం చూసిన దానికి ఎక్కడ సంబంధం లేదే, పొంతన లేదే అని అనిపిస్తుంది.
అస్సలు అస్సలు
అట్లాంటి వ్యక్తి కరెక్ట్‌గా బాలయ్యే. బాలయ్య గురించి బ బయట చెప్పుకునే మాటలకి అనేక అనేక మాటలు. ఆయనతో మనం కలిసి ఉంటే ఉన్నదానికి సంబంధమే ఉండదు మీకు. అదే.
కరెక్ట్.
హ్మ్. హ్మ్. సో, అట్లా కూడా. సో, ఇప్పుడు మీరు అని చెప్పారు కదా! మరి చిరంజీవి గారికి మంచి అభిమాని కదా!
అవునండి.
చిరంజీవి గారి ఆశీస్సులు దే ఏ విషయంలో ఎప్పుడన్నా తీసుకున్నారా?
అదే ఈ ట్రైలర్కే వెళ్దాం అనుకుంటున్నాను సార్, ఆయన పుట్టినరోజు రోజు వెళ్దాం అనేది.
ఓకే.
అంటే బేసిక్గా సార్ నేను ఒకే ఒక్కసారి చిరంజీవి గారిని కలిశానండి, ఒక్కటేసారి.
హ్మ్. అంతే.
నేను ఆయనతో యాక్ట్ చేసేటప్పుడు కలవాలి కానీ నా ఎమోషను తగ్గిపోకూడదు.
హ్మ్.
తగ్గిపోవడం అంటే ఇంతేనా అంటే నా ఎమోషన్ నాకు ఉంటుంది కదండి, ఎందుకంటే నా చిరంజీవి కదా బేసిక్గా.
ఓకే. అవును. హ్మ్.
అది కూడా అంటే మీలో ఎవరు కోటీశ్వరుడు జరుగుతుంది, పక్కనే నా షూటింగ్ అదిరిందో అదిరిందే అండి.
హ్మ్. అన్నపూర్ణలో. హ్మ్.
నేను అడిగి నాగబాబు గారిని అడిగితే నాకు రెండు నిమిషాల పని నాగబాబు గారిని అడగడం. ఆయన ఎప్పుడో చోట పలానా రోజు వెళ్ళు ధనరాజు అని చాలామంది కూడా వెళ్ళారు.
హ్మ్.
మీరు జబర్దస్త్ వాళ్ళు కానీ మిగతా వాళ్ళందరూ కానీ మీరు చూసారు, ఏ రోజు మీరు ఎక్కడ నన్ను చూసుండరు.
అవును.
అడగచ్చు, కానీ అలా కాదు. నేను సార్ నేను మొత్తం చెప్పాలి ఆయనకి, సార్ ఇలా ఇలా చెప్పాలి అనుకుంటా. అయితే నేను అలా నడుచుకుంటూ వస్తున్నానండి, చిరంజీవి గారు వస్తున్నారని మొత్తం బౌ బౌన్సర్స్ వాళ్ళందరూ వెళ్తున్నారు. నేను ఆ మూల నుంచి ఉంటే ఆయన ఇలా అప్పుడే ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ వన్ అయిపోయింది. ఇలా ఏ dhanraj బాగున్నావు అన్నారు. గుండె చల్లగా అయిపోయిందండి.
ఆ!
నా పక్కన జోష్ రవి అని ఒక ఆర్టిస్ట్ ఉన్నాడు, రవి పిచ్చ ఫ్యాను, మేము ఇద్దరం ఎప్పుడు మాట్లాడుకుంటాం.
తెలుసు రవి ఏం తెలియదు మనకి. అవును. వీరాభిమాని అవును.
నేను సార్ నా పేరు మీకు తెలుసా అంటే, నాగబాబు చెప్తుంటాడయా నేను జబర్దస్త్ అవును జగదేకుడు అతిలోక సుందరిలో లేడీ గెటప్ చేసావు కదా బాగా చేసావు అంటే పక్కన ఇతను జోష్ రవి వచ్చి చేశారు. ఇంకేంటి సార్ అంటే మీరు వచ్చిన తర్వాత ఎలా ఆదరిస్తారు అనుకున్నాను ఖైదీ వన్ ఫిఫ్టీ వన్ ఇంకా మీరు
వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీయే Khaidi number one fifty.
sorry Khaidi number one fifty మీరు ఎక్కువసేపు ఉండకండి సార్ నాకు గుండె ఆగిపోద్ది అన్నాను.
హ్మ్.
ఇదే అన్నా నేను.
ఆ!
అన్నారు. ఫోటో కావాలా అన్నారు.
ఆ!
సార్ అంటే ఆ పక్కకి ఆయనే తీసుకొచ్చి ఫోటో తీసుకుని వెళ్ళి అప్పుడు ఓ చిరంజీవి గారికి నేను తెలుసు, నేను కల కలవాలనుకున్న వ్యక్తిని కలిశాను. ఎస్, నేను ఇప్పుడు ఆయన పక్కన యాక్ట్ చేయాలి,
హ్మ్.
ఆయన సినిమాలో నేను యాక్ట్ చేయాలి, ఎందుకంటే లేకపోతే ఒక అర్థం ఉండదు నేను ఊరి నుంచి పారిపోయి వచ్చిన దానికి. ఈ విషయం చెప్దాం ఆయనకి, సార్ ఎంతోమంది అభిమానులు ఉన్నారు మీకు, వాళ్ళల్లో నేను కూడా ఒక అభిమాని, కానీ మీరు చాలామంది కోరికలు తీర్చారు.
ఆ!
నాకేంటంటే మీ సినిమాలో ఒక్క సీన్ చేసుకుంటే నాకేంటంటే అమ్మయ్య ఇదే అయిపోయింది, ఇంకేదైనా కొత్త గోల్ పెట్టుకుందాం ఉంటుంది, లేకపోతే ఇది నన్ను వెంటాడుతూ ఉంటుంది.
హ్మ్. <chuckles> అదే నేను వచ్చిన దానికి ఒక సార్థకత చేరుతుంది.
సార్థకత చేస్తున్నాను, అందుకనే వెళ్దామని అనుకుంటున్నాను.
ఓకే. సో, ఇప్పుడు దాకా ఇంకా రాలేదది. ఆ మూమెంట్ రాలేదు.
అంటే అకేషనల్గా వెళ్ళాలి కదండి, ఆయన టైం కూడా మనం వేస్ట్ చేయకూడదు కదా.
హ్మ్. అవును. అదే. అదే. అదే.
సార్ నా ట్రైలర్ ఉందో, లేకపోతే నేను టీజర్ చేశానో, లేకపోతే నా ఫంక్షన్ ఉందో, లేదా మీ బ్లెస్సింగ్ కావాలనో వెళ్ళి మాట్లాడడానికి ఒక అకేషన్ కావాలి.
హ్మ్. అదే. అదే. ఇంకేముంది ఇవా ఇంకా పది రోజుల్లో వచ్చేస్తుంది ఆయన బర్త్‌డే వచ్చేస్తుంది.
అలా ఆయన ఇక్కడే ఉంటే కనుక వెళ్తా, లేకపోతే ఆయన వచ్చిన తర్వాత అయినా
అదే. హ్మ్. సాధారణంగా ఉండరనుకుంటా బర్త్‌డే టైంకి మరి చూడాలి మరి ఆయన ఏంటంటే. కానీ అదే మీరన్నట్టు ఆయనతో కలిసి నటించే అవకాశం ఇంకా రాలేదు. అదే దానికోసం ఎదురు ఎదురు చూస్తా ఉన్నారు. అదే. అదే.
వస్తుందండి. ఎందుకంటే నా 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 కోరికలో నిజాయితీ ఉంటే, నేను అది బలంగా సంకల్పించుకుంటే ఖచ్చితంగా అవుతుంది.
ఖచ్చితంగా. ఆ! డ్రీము. <clears throat> హ్మ్. అదే.
యా,
సో, అన్నీ వన్ బై వన్ వన్ అన్నీ జరుగుతూ వస్తుంటాయి, వస్తుంటాయి అంతే.
కంగారు పడకూడదు సార్, ఫస్ట్ కంగారు పడకూడదు అంతే.
Okay. Thank you so much Dhanraj గారు.
Sir thank you so much sir.
So, మీ జీవితంలోని ఎన్నో పార్శ్వాలను ఎలా అలా టచ్ చేసుకుంటూ, సో, మీ Ramam Raghavam, సో, దానికి సంబంధించినట్టు దాని చుట్టూ ఉన్నటువంటి కథను కూడా మనం మాట్లాడుకున్నాము. ఖచ్చితంగా నటుడిగా మీరు సక్సెస్ అయ్యారు. ఎంతోమందికి నవ్వించారు, వినోదాన్ని పంచారు. ప్రొడ్యూసర్‌గా ఆ టైంకి సక్సెస్ కాకపోయినా భవిష్యత్తులో మళ్ళీ అయితే ఖచ్చితంగా అవుతారని అనుకుంటున్నాను. కానీ దర్శకుడిగా మారి మీరు తీసినటువంటి మొట్టమొదటి సినిమా ఏదైతే ఉందో ఆ Ramam Raghavam అనే టైటిల్ ఎంత బాగుందో సినిమా కూడా అంత బాగుంటుందని నమ్ముతున్నాను. ఖచ్చితంగా దర్శకుడిగా dhanraj పేరు మొదటి సినిమాతోటే వార్తలో నిలుస్తుంది, నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దర్శకుడిగా కూడా మంచి పేరు తెచ్చుకోవాలని మనసారా కోరుకుంటున్నాను. Thank you so much.
Thank you sir, thank you so much.